హాయ్ అండి. ఈరోజు వీడియోలో కొత్త వారు చేసే తెలియక పొరపాటు వల్లే మనకి సైడ్ జాయింట్ దగ్గర ముడతలు రావడం, అదేవిధంగా ఫిట్టింగ్ అనేది సరిగ్గా రాకపోవడం జరుగుతూ ఉంటుంది. అలా రాకుండా నీట్‌గా ఫిట్టింగ్ వచ్చేలాగా ఉండాలంటే మీరు ఎక్కడ పొరపాటు చేస్తున్నారనేది ఈ వీడియోలో చూపిస్తాను. అయితే ఎక్కడ జాగ్రత్తగా ఉండాలో కూడా నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి మనకి షోల్డర్స్ అనేది ఈక్వల్‌గా ఉండాలి, రెండు షోల్డర్స్. ముఖ్యంగా మనకి క్రాస్ కటింగ్ చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది షోల్డర్ వైపుకి కొంచెం ఎక్కువ వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అది పెద్ద తప్పేం కాదు. మనం ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, నెక్ వైపుకి ఈక్వల్‌గా పెట్టుకోవాలండి. షోల్డర్ వైపుకి కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేనైతే హ్యాండ్‌ని మిడిల్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. బ్లౌజు ఫిట్టింగ్ మొత్తం సైడ్ జాయింట్ మీద ఆధారపడి ఉంటుందండి. అది బాగా మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట. అయితే నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను కదా మిడిల్ నుంచి. అయితే నా వైపుకి బ్యాక్ పార్ట్ ఉంది, ఆపోజిట్లో ఫ్రంట్ పార్ట్ ఉంది. అంటే ఫ్రంట్ పార్ట్లో నేను మార్కింగ్ వేసి పెట్టుకున్నానండి. కట్ చేసేటప్పుడే హ్యాండ్స్ లోతు తీయడం వల్ల నాకు అది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి నేను ఒక మార్కింగ్ వేస్తున్నాను. ఆ మార్కింగ్ అనేది ఫ్రంట్ పార్ట్లో వచ్చేటట్టే చూసుకున్నాను అనమాట. వన్ సైడ్ స్టిచ్ అయిపోయింది కదా, రెండో సైడ్ కూడా ఇలాగే మిడిల్ నుంచి ఎక్కడా సాగదీయకుండా చూడండి. నేనైతే ఎలా పట్టుకుని స్టిచ్ చేస్తున్నానో, అంటే నేను ఎంతైతే ఖర్చుతో నేను మార్కింగ్ వేసుకున్నానో కటింగ్ చేసేటప్పుడు బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ కూడా అంతే లెవెల్లో ఉండేటట్టు చూసుకుంటున్నాను. లేదు మేము ఎక్కువ ఖర్చు పెట్టుకుంటాము అనుకుంటే మాత్రం మీరు కటింగ్లో కూడా కొంచెం ఎక్కువే పెట్టుకోండి, తప్పేం లేదు. పాదమించు మినిమం ఉండాలి, అంతకంటే తక్కువ ఉండకూడదు. అంతకంటే ఎక్కువ అంటే ఉండకపోతేనే మంచిది. ఎక్కువ ఉండకూడదు అంటే ఉండొచ్చు, కానీ ఎందుకంత ఎక్కువ, పాదమించి అయితే సరిపోతుంది. సో పాదమించి పెట్టుకున్నాను కాబట్టి నేను పాదమించితోనే కుడుతున్నానండి. చూడండి, సైడ్కున్న ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేశాను. ఇప్పుడు చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలాగా చూస్తున్నారు కదా వీడియోలో, అలా అనమాట. ఇక్కడ కూడా అంతే, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేసుకుంటేనే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే మీరు కుట్టేటప్పుడు అంటే కట్ చేసేటప్పుడు ఎంత అయితే ఖర్చు పెట్టుకుంటున్నారో కుట్టేటప్పుడు కూడా అంతే పెట్టుకోవాలి. ఆ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఏం చేస్తారంటే కుట్టేటప్పుడు ఎక్కువ పట్టేసుకుంటారు, కట్ చేసేటప్పుడు తక్కువ చేస్తారన్నమాట. కొంతమంది ఏంటి, నేను కూడా అలాగే చేశానండి. తర్వాత తర్వాత నాకు అర్థమైందన్నమాట, నేను ఎంతైతే ఖర్చు పెట్టుకుంటున్నానో అంతే ఖర్చుతో కుట్టుకోవాలి కదా, ఎందుకు తక్కువ ఎక్కువ పెట్టుకుంటున్నాను అని అప్పుడు అర్థమైన తర్వాత నాకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరాయి అనమాట. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ అనేది నా వైపుకి వచ్చింది. 2 లేయర్స్ అంటే కింద పార్ట్ పైన పార్ట్ కూడా ఈక్వల్గా పెట్టేసుకుని ఇలాగ నీట్గా స్టిచ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా చూడండి. తర్వాత వచ్చేసి రెండవ సైడ్ కూడా అంతే, అలాగే స్టిచ్ వేసేసేయండి. అంటే ఒక సైడ్ అయిపోయింది కదా, ఇంకొక సైడ్ అనమాట. ఇంకొక సైడ్ కూడా అలాగే స్టిచ్ వేసేయాలి. ఇలాగా చూసారు కదా.
ఇలాగ ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా వచ్చింది కదా, క్లాత్ని కట్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. గట్టిగా ఉంటుందండి, లేకపోతే ఊడిపోతాయి అన్నమాట. ఖచ్చితంగా మనకి హ్యాండ్స్ జాయిన్ చేసినప్పుడు 2 స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు 2 సైడ్స్ హ్యాండ్స్ స్టిచ్ వేసాను కదా, ఇప్పుడు సైడ్ జాయిన్ చేస్తాను చూడండి. ఇలాగ సమానంగా పెట్టేసుకోండి. ఇలాగ పాదాన్ని కిందకు పెట్టుకుని ఆ కదలకుండా ఉంచుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఒక్కసారి అయితే హ్యాండ్ లూజు బ్యాక్ పార్ట్ నుంచి తీసుకోవాలి. మనం కుడుతున్న బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్లోనే ఉండాలండి. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. హ్యాండ్ లూజ్కి మార్కింగ్ వేసుకుని రఫ్ ఇచ్చేయండి ఇక్కడ ఇలాగా, ఓకేనా. రఫ్ ఇచ్చిన తర్వాత ఆర్మ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, షోల్డర్ దగ్గర నుంచి కుట్టు వరకు వచ్చిందా లేదా అని. కొంచెం అటు ఇటు జరిగినా ఏం పర్లేదండి, ఎందుకంటే అలా ఎందుకు జరిగిందంటే మనం ఏమైనా ఖర్చు ఎక్కువ పట్టుకుంటే అలా జరుగుతుంది. అలా అని చెప్పేసి కరెక్ట్గా ప్రతిసారి కరెక్ట్గా రావట్లేదు అనుకుంటే మాత్రం ఏమన్నా మీరు కటింగ్లో మిస్టేక్ చేసి ఉండాలి. మొత్తం మీద ఫైనల్గా మీరు ఎటు కుట్టినా కూడా కుట్టు అనేది స్ట్రైట్గా రావాలండి. కొంచెం అటు ఇటు జరిగినా కూడా పర్లేదు, కానీ కుట్టు స్ట్రైట్గా వచ్చిందంటే ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చేసినట్టే. చూడండి, నాకు ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి ఇక్కడికి ఎలాగ స్ట్రైట్గా వస్తుంది చూసారా, వంక టింగర్గా రాకుండా అలా వచ్చిందంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేస్తుందండి. అంత బాగుంటుందన్నమాట. మనకి కరెక్ట్గా మార్కింగ్ వేసిన చోటే రాకుండా కొంచెం పక్కకు జరిగినా పర్లేదు, కానీ కుట్టు మాత్రం స్ట్రైట్గా రావాలి. అలాగా ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్, మొత్తం 3 వేసుకుంటే సరిపోతుందండి, ఇంకా ఎక్కువ అవసరం లేదు. ఇలాగ స్ట్రైట్గా కుట్టు అనేది వచ్చేయాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో ఎలాగైతే స్ట్రైట్గా వచ్చిందో అలాగా. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఎడ్జ్కి ఇక్కడ కరెక్ట్గా నీట్గా పెట్టేసుకోండి. ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసుకోండి. ఎడ్జ్కి ఎందుకు వేసుకోవాలంటే ఇక్కడ హెచ్చు తగులు అనేవి కరెక్ట్గా రావడానికి అనమాట. ఇలాగ స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, ఇక్కడ చిన్న రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండో సైడు ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకుని ఇప్పుడు ముందు ఒక వన్ సైడ్ కుట్టు వేసేసుకున్నాం కదా, మొత్తం కూడా హ్యాండ్ సైడ్ జాయింట్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాంతో వేసుకుంటే మార్కింగ్ సరిపోతుంది. ఇక్కడ ఒక మార్కింగ్ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఆర్మ్ లూజ్ మార్కింగ్ వేసేసుకోండి కరెక్ట్గా.
ఇక్కడ ఇలాగా మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా ఇలా ఫోల్డింగ్ చేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచే ఇంకొకటి స్టిచ్ ఇలాగ స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. నేను స్లోగా ఎందుకు చూపిస్తున్నానంటే మీకు చాలామంది ఫిట్టింగ్ దగ్గర పోతుంది అంటున్నారు కదా, మీరు కటింగ్ ఎంత బాగా చేసుకున్నా కూడా ఖర్చుల దగ్గర మాత్రం మీరు ఎక్కువ తక్కువ పెట్టుకుంటే ఏ బ్లౌజు కూడా సెట్ అవ్వదండి. చాలామంది అడుగుతున్నారు ఆర్మ్ లూజ్ తోటి బ్లౌజ్ కట్ చేస్తుంటే టైట్గా పట్టేస్తుందని. ఎందుకు పట్టేదండి? ఎక్కడ మార్కింగ్ ఉంటే అక్కడ కుట్టుకుంటూ వెళ్ళిపోతే మీరేమో షోల్డర్ దగ్గరేమో ఖర్చు ఎక్కువ తక్కువ పెట్టుకుంటారు, వస్తే లూజ్ వస్తుంది, లేకపోతే టైట్ వస్తుంది. అలా కాకుండా మీరు ఖచ్చితంగా మీరు తీసుకున్న ఆది బ్లౌజు ప్రకారము ఆర్మ్ లూజ్ మార్కింగ్ వేసుకుంటేనే వస్తుంది. ఆ మార్కింగ్ ప్రకారం మీరు ఇక్కడ స్ట్రేట్గా స్టిచ్ దగ్గర మార్కింగ్ వస్తే చూసారు కదా, సైడ్ జాయిన్ దగ్గర మార్కింగ్ చెస్ట్ లూజ్ తోటి మనం కటింగ్ చేసినప్పుడు మార్కింగ్ వేస్తాం, దాంతో కలిసిందంటే మీరు కరెక్ట్గా అన్నీ కరెక్ట్గా తీసుకున్నట్టు అని అర్థం అనమాట. లేదు మేము ఆది బ్లౌజ్తో తీసుకోం, కటింగ్లో ఆల్రెడీ మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ ప్రకారం వెళ్తామంటే మీ ఎక్కడైనా మిస్టేక్ చేసుంటే పట్టేస్తుంది ఖచ్చితంగా. నేను చెప్పిన టిప్స్ తోటి మీరు బ్లౌజు కుట్టి కట్ చేస్తే మాత్రమే వస్తుందండి ఫిట్టింగ్ అనేది, లేకపోతే రాదండి. సో చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇలాగే ప్రతి వీడియో కూడా చూసుకుంటూ మీరు నేర్చుకునే వరకన్నా వీడియోని చూడండి, వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి. ఒకసారి పర్ఫెక్ట్ అయిపోయారంటే ఇంకా అవసరం లేదు యూట్యూబ్ తోటి. అదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.